మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో.
ఇది సన్నీ లియోన్ కాదా? మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు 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 మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి చూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
ఆ గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులు ఎదురా నీకు?
డాడీ
చచ్చిపోయిన వాళ్ళ ఒట్టు పెడుతున్నావు. ఏంద్రా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డు స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేతో మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా?
ఆవకాయ ఏందిరా?
షో డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడ్రా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా. చేతు తీసుకోబేటా.
అన్నా వస్తా.
హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle. Antony, Anthony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే పది నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
This this that tube light experiment.
ఎవడ్రా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, వాళ్ళ అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికాలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ.
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రా. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.
భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్లో ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి. సీసీటీవీలు పెట్టించండి.
గుడ్ ఈవినింగ్ సార్, మీకోసం ఒక గిఫ్ట్. లాంగ్ రన్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు, ప్లీజ్ హ్యాండిల్. Ready boys?
ఏం చేయబోతున్నారు వీళ్ళు?
One one two three three.
అందుకేనా అన్న క్యాంపస్ లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు. సూపర్ అన్నా.
మరి ఎట్లుంటుందిరా మనతోని?
తర్వాత అంతా మంచిగానా అన్నా?
అంత బాగానే ఉండేరా, కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లకు వైరస్ని తీసుకొచ్చాడు.
ఏందన్నా అది?
లవ్.
మనోజ్.
ఓకే
ఓకేనండి. ఆ రోజు చూసి నవ్వారు కదండి.
అది జస్ట్ టైం పాస్ కోసం.
టైం పాస్ ఏంటండి?
మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి? సిగ్గుతో తలదించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా? సి, నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా. సో
ఎంటర్టైన్మెంట్ ఏంటండి? రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్తలో జ్ఞానం పిచ్చోడే కనిపిస్తే, అర్జున్ రెడ్డిలో కొండలాగా మన ముక్కులో పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
నువ్వేదో స్వాతి ముత్యంలో మాట్లాడకు. నేను టూ వన్ సిక్స్ బస్సే. నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది.
ఆగండి, కావ్యానా? కాచిగూడ కావ్యనా, కర్మన్ ఘాట్ కావ్యనా?
రే కొండాపూర్ కావ్యారా.
శృతి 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 శృతి. ఓకే శృతి, నేను ఏం చెప్తున్నా అంటే నాతో ఒక కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఒక cup coffee.
Madam ten rupees.
ఒక కప్పు కాఫీ
టెన్ రూపీస్.
ఒక కప్పు కాఫీ ఒక కప్పు కాఫీ ఒక కప్పు కాఫీ.
టెన్ రూపీస్. టెన్ రూపీస్.
ఇలా అడుక్కోడానికి సిగ్గులేదా?
ఏం సార్ ఇది?
నవ్వెందుకు వస్తుందిరా మీకు?
నవ్వుతున్నామా?
ఎరునవ్వులు నవ్వడం కాదురా, నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి.
పడేను రా, నాకు చేత కాదు. అసలు ఈ పోర్ల పంచాయతీ నా సిలబస్ లో లేదు.
అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా?
చేసినా మామా, ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన, ఇంటర్లో సినిమాలో లవ్ చేసిన.
సైలెన్స్.
ఏయ్ ఏందిరా సైలెన్స్? చదువుకుని లైబ్రరీకి వస్తారా? ఇంటికి పో. ఇడియట్. అమ్మాయి లేని కల నేను పడలే.
ఎందుకు మామా?
వచ్చి పడిపోద్దు మామా, అంటే లేడీస్ మ్యాటర్స్ కదా. Hand sweating, leg shaking, shy is coming.
ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు, ప్రేమించుకుందాంరా, కలిసిందాంరా అంటే?
చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మావా? అశోక్ గారిని చేస్తారు, మన జెన్నీలాగా.
మధ్యలోకి నన్నెందుకు లాగుతున్నావురా? మేము జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే.
నో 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 మావా, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా, మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదరా, లైఫ్ పార్ట్నర్స్. మీరెంత కొట్టుకున్న కథలు ఆడినా చివరికి మీరే కలుస్తారా, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు కూడా కంటారా. ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు. ఏం చూస్తున్నావు, నీకెవరు దొరకరు. ఈడ బస్సు పిల్లనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా, ఇది గ్యారంటీ. I'm a free bird రా, నాకు ఇట్లాంటివి ఏం లేవు. నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు, నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు. కళ్ళు తేలినట్టుంది, గుండె పేలినట్టుంది. సార్ ఓ దువ్వనుందా సార్?
నీ
ఏమైందిరా, ఎవరు నడుస్తున్నారా? లెటరా? ఎవరికి?
అది
టెలిగ్రామ్. అమ్మకేమైనా? నాన్న లారీ గుద్దేసిందా? చెప్పడం మావ, నేను తట్టుకోగలను, చెప్పడం మావ.
చదవరా.
హాయ్ డీడీ, ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు? నీకెవరు ఇంప్రెస్ అవ్వరు, నిన్నెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు, కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం, నాకు ఇంకా ఇష్టం. అది చెప్పడానికి ఈ లెటర్. నేను ఎవరు ఏంటి ఇలాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ ఇది. ఇట్లు ఓ అమ్మాయి.
అమ్మాయిరా
నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా? హ్యాండ్ రైటింగ్ చూసుకొని పెట్టేస్తావా?
రే, ఆ హ్యాండ్ రైటింగ్ లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి. లెటర్ అమ్మాయి డీడీ.
ఏ బోకనకుడికి రాశాడు రా లెటర్?
మామా మమ్మల్ని అనుమానిస్తున్నావారా?
మామ, ఎంతమంది లైఫ్ లో నేనే angel Priya, daddy's little princess, pearl సమంతానో మీకు తెలుసా? డే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా, ఎన్ని లత్కోర్ పనులు చేసి ఉంటాయి ఇట్లాంటివి. అట్లాంటిది ఇవాళ మీరు నాతో.
అరే అరే డిడి, ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు, అదిరా నీ దరిద్రం.
అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం.
అది కరెక్టే.
నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా.
హలో.
హాయ్.
హాయ్.
అక్కడ దామోదర్ ఉన్నాడా? అదే డీడీ.
డీడీయా?
అవును.
డీడీ గడికి అమ్మాయా? కొంపతీసి క్రెడిట్ కార్డా? ఏ మనోడికి అంత సీన్ లేదు.
మూసుకొని పోనీ బే.
డీడీ ఫోన్.
ఆడంటే ఓకే, మీరు ఎందుకు కొడుతున్నారా?
ఏ మా డాడీ చెప్పిన టైంలో చేయొద్దని. డాడీ.
హలో
మామా, లేడీస్ రా.
నేను హ్యాండిల్ చేస్తాను, ఇచ్చే.
ఏరా.
హలో, ఎవరు మీరు?
నేను రాసిన లెటర్ అందిందా?
ఏ లెటర్?
అదే నేను రాసిన లెటర్, వెన్నెల్లో ఆడపిల్ల.
ఓకే, రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర. క్వశ్చన్ నెంబర్ వన్, ఆ లెటర్ మీరు రాసిండ్రా?
అవును.
Copy that. Question number two, మీరు నిజంగానే లేడీసా?
స్టూపిడ్.
మామ లేడీస్ మామ. లేడీసా? అసలు ఎవరండి మీరు? మీ పేరేంది? మీ కథ ఏంది?
అది కనిపెట్టాల్సింది నువ్వే. ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామా? Praise the Lord Jenny.
Praise the Lord DD. నీ ఫ్రెండ్ ఉన్నాడే, వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో. ఈరోజు ల్యాబ్లో ఏమైందో తెలుసా?
ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే.
అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల. అరే ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తేగా ఒక్కరోజైనా. ఈరోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు. అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది, నేనేమైనా డ్రాప్ చేయాలా, ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి?
నీ మమ్మీ ఉండ, ఆడ నాకు ముందే ఫోన్ చేసిండు. అరే జెన్నీ ఒంటరిగా ఉంటుంది, ప్రాక్టికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి, నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు. కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడనే డ్రాప్ చేయమని చెప్పిన. ఆడు బయట ఉంటాడు చూడు. నువ్వు ఊకే వాని తిట్టకు, వాడు అనాదే.
Ashok, thanks.
It's okay.
It's okay. First day నేను హ్యాండ్ షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు. It's not okay. Twelfth day lunch అవర్లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు. It's not okay. లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను ఒక పురుగులా చూసావు. It's not okay. ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను. మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి. It's okay. It's not okay. అయినా నాకేం తక్కువ? మా ఏరియాలో పది మంది ట్రై చేస్తున్నారు నన్ను. నమ్మట్లేదా? కార్తిక్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా?
సారీ జెన్నీ, నేను మూవ్ ఆన్ అయిపోయా.
అదేంటి?
ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది. ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ చేశాను.
ఏ ఆపు.
ఇంకా తొమ్మిది మంది ఉన్నారు.
జెన్నీ పుణ్యమాని అశోక్ గారు నవ్విండు. వెన్నెన్ని కనిపెట్టడానికి డీడీఆర్ బోర్డు పెట్టిండు. శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ గారు రోడ్ ఎక్కిండు.
వస్తావా నువ్వు నాతో వస్తావా? వస్తావా నాతో కాఫీకి వస్తావా?
ఇక ఆడికెళ్ళి షురు అయిందిరా.
ఛ!
ఇప్పుడు ముప్పై ఏడు మందిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసాం.
పన్నెండు భాషల్లో I love you చెప్పాను.
అసలు ఆ అమ్మాయి మన కాలేజా కాదని డౌట్ వస్తుంది.
I win, I win, I win! నేనే గెలిచాను.
అరే చింటూ, ఎందుకురా ప్రతిసారి చెల్లి కోసం కావాలని ఓడిపోతుంటావు?
నేను గెలిస్తే అది ఆడడం మానేస్తుంది, అందుకే నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
So sweet.
నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
ఓ వచ్చావా? స్టార్ట్ చేయి. హెయిర్ బాగుంది ఆయిల్ రాసావా, ఫేస్ బాగుంది పౌడర్ పూసావా అనేదో ట్రై చేస్తావు కదా, చేయి. అయితే నేను వెళ్ళనా? వెళ్తున్నా.
శృతి, నేను ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడవు.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా, అది నీకు నచ్చదు.